అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ వీడియో ఏమిటో చూడండి. Sunday morning tiffin idli friends, ఉడుకుడుకు ఇడ్లీ.
ನೀನು ತಿನ್ನೋಣ.
తింటానమ్మా.
ನೋಡಿ, ಇಡ್ಲಿ ಎಷ್ಟು ಬೇಕು?
ಹ್ಞೂ ಸಾಕು, ಮೂರೇ ಸಾಕು. ಬಿಸ್ಕೆಟ್ ಕೊಟ್ಟಿದ್ದು.
ಹಾ, ಬೇಕಂದ್ರೆ ಮತ್ತೆ ಹಾಕು. ಅಮ್ಮ, నీకు ఇంకోటి వేసినా?
ఏమమ్మా?
నీకు ఇంకోటి వేసినా?
వేసి.
ಹ್ಞೂ ಸಾಕು. ಅಮ್ಮ ತಿನ್ನು.
వేసినామా? సాంబార్ వేసినా?
గ్రౌండ్ చట్నీ, సాంబారు, ఇడి మసాలా.
ನೀನು ತಿನ್ನು. ಹ್ಞೂ ಸಾಕು.
బొంబాయి.
ಸಾಕಮ್ಮ.
సాకా?
ಸಾಕು.
సరే, తిను.
ಅಕ್ಕ ಹೋಗ್ಬೇಕಮ್ಮ. ಅಮ್ಮ ರಾತ್ರಿ ಹೋಗಿ ಸಾಕಮ್ಮ.
ಇಡ್ಲಿ, ಉಡ್ಕುಡ್ಕಿ ಇಡ್ಲಿ ನಾಷ್ಟಕ್ಕೆ, ಸಾಗು, ಚಟ್ನಿ, ಬೊಂಬಾಯಿ ಸಾಗು, ಚಟ್ನಿ, ಬೋಂಡ
బొంబాయి సాగు.
ಹಾಂ
ನಾಷ್ಟಕ್ಕೆ. ಅಮ್ಮನು ಕೂకొని ತಿಂತಾ ಉಂಡಾರು ಉಡ್ಕುಡ್ಕು.
ಅನ್ನಕ್ಕೆ ನಿಧಾನ ತಿಂತೀನಿ. ನೀನು ತಿನ್ನಮ್ಮ, ನಿಧಾನ ತಿನ್ನು. ನೀನು ಊಟ ಮಾಡು.
మేము తింటాం, తినుమా.
అందుకే అవ్వ అప్పుడే అడిగితే కూడా నాకు తినాలనిపిస్తుంది.
ಹ್ಞೂ ಸಾಕು.
ఫ్రెండ్స్ చూడండి, అప్పుడే వేస్తామంటే వద్దు వద్దు అంటుంది. ఇప్పుడు తిరిగి వేయించుకొని ఉన్నది.
ಅಮ್ಮ ತಿನ್ಲಿ.
అట్లా కామాక్షమ్మ వచ్చేసింది, ఒకే తోడు వేయించుకునే లేదు.
ಏನ್ ಹಾಕ್ಲಿ ಅಜ್ಜಿ, ಚಟ್ನಿನಾ ಸಾಂಬಾರ್?
ಯಾವುದು ಬೇಡಮ್ಮ,
ಏನು ಬೇಡವಾ?
ఏమో నీకే.
ಯಾವುದು ಬೇಡ, ಸಾಕು. ಇನ್ನ ಯಾವುದು ಬೇಡ, ನೀನು ತಿನ್ನು ನಿಧಾನ. ಅಮ್ಮ ಹೋಗ್ಬಾರ್ದು.
ఫ్రెండ్స్ చూడండి, అలా అవలకి సోపులు షెర్ఫ్ అయిపోయిందంట, అది ఇస్తా ఉన్నాను. అమ్మ, నీకేమేం కావాలమ్మా?
నాకు సోపు, My soap, ಒಂದು సోపు, పేస్టు, బట్ సోపు,
మూతలేసుకో సోపా? మూతలేసుకున్న సోపు ఒకటి, బట్ సోపు, పేస్ట్, ఇది మూడు లక్ష్మమ్మ ఒకటి ఫ్రెండ్స్.
పేస్టు.
ತಿನ್ನಡ.
షర్ఫ్ షర్ఫ్ ఇద్దరికి ఇచ్చారు, ఒకటే పెట్టింటాము, ఇద్దరు ఎత్తుకుంటారు. ఇది వచ్చి ನಿನ್ಗೇನೇನು ಬೇಕು?
ನನ್ನ ಸೋಪು.
ಮೊಕ್ಕಕ್ಕೆ ಹಾಕೊಳ್ಳೋ ಸೋಪಾ?
ಹಾಂ.
ಹಾಂ, ಇನ್ನೇನು ಬೇಕು?
ಇನ್ನೇನು ಎಣ್ಣೆ.
ಇದಾ ಬಟ್ಟೆ ಸೋಪು, ಎಣ್ಣೆ.
ಹ್ಞೂ ಹಾಂ ಹಾಂ ಹಾಂ
ಹ್ಞೂ, ಯೂಸ್ ಮಾಡಬೇಕು. ಎಲ್ಲ ಖಾಲಿ ಮಾಡಿದ್ಯಾ? ಫಸ್ಟ್ ಕೊಟ್ಟಿರೋ ಸೋಪೆಲ್ಲ, ಈ ಥರ ಸೋಪೆಲ್ಲ ಖಾಲಿ ಆಗಿದೆನಾ?
ಯಾಕೆ ಖಾಲಿ ಮಾಡಿಲ್ಲ? ಹಾಂ ಐತೆ, ರೋಟ್ ಐತೆ.
ತೋಟ ಆಯ್ತಾ? ಹ್ಞೂ ಸರಿ, ಇದ್ರಲ್ಲೇ ಜಾ ಇದು ಮಾಡ್ಕೋ, ಅದನ್ನ ಬಿಸಾಕ್ಬಾರ್ದು.
ಹ್ಞೂ ಬಿಸಾಕಿಲ್ಲಮ್ಮ.
ಹಾಂ ಸರಿ, ಇಟ್ಕೋ.
ಹ್ಞೂ
ಹಾಂ ತಗೋ ನಿನಗೆ ಪೇಸ್ಟು.
పేస్ట్ మాత్రం ఖాళీ చేయలేదు.
ಬಾಯಲ್ಲಾದ್ರೂ ಸುಮ್ಮನೆ ಹಾಕ್ಬಿಟ್ಟು ಉಜ್ಜಬೇಕು.
ಪೇಸ್ಟ್ರು ಹೆಚ್ಚು ಹಾಕೋದಿಲ್ಲ, ಹಾಕಿಲ್ಲ, ಹಾಕೋದಿಲ್ಲ,
ಹಾಂ, ಹಾಕೋಬೇಕು ಪೇಸ್ಟ್ ಕೂಡ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వీడియో.
ಬಿಸಾಕಿಲ್ಲ.
అవ్వకు వచ్చేసింది నూనె సోపు ఇది ఎత్తుకుంది.
ಹ್ಞೂ ಅದು ನಾನು ರೋಟ ಹಾಕಿಲ್ಲ.
ఇది వచ్చి అవ్వ వచ్చేసింది షర్ఫు సోపు పేస్ట్ ఎత్తుకున్నది. ఇది వీడియో. నా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ಇಟ್ಟು ಹಾಕೋದು ನೀರು ಮ್ಯಾಗೆ.
Thank you so much friends, thank you.
ఈరోజు అయితే ఆదివారం ఆడి కీర్తి కదా, ఇంటి ముందు చూడండి ఇలా ముగ్గేశారు అను. చాలా బాగా వచ్చింది అను, బాగుంది అను, చాలా బాగుంది.
తేజు తేజు కూడా వేసింది కలర్స్.
తేజు, అను తేజు ఇద్దరు వేశారండి.